అండి అందరికీ welcome to Suji's VR Vlogs అండి. నాకు రాలేదు. హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR Vlogs అండి.
ఇక పోయి
ఈరోజు వచ్చి మేము వరిపిండి శనగపిండితో జంతికలు చేస్తున్నామండి. మొన్న పెట్టామండి ఒకటి, అది శనగపిండి కాదు, వేపిన శనగపప్పుతో కలిపి చేస్తాను. ఇదేమో శనగపిండితో చేస్తున్నాను.
కొలతలు
కేజీకి కేజీ వేసుకుంటున్నానండి నేను. కేజీ వరిపిండి.
కేజీ శనగపిండికి కేజీ బియ్యం పిండి వేసుకోవాలి. ఇది బియ్యం పిండి అనమాట.
క్లాత్ ఎందుకమ్మా కొంచెం కారం వేసుకున్నామండి, వాము కూడా వేసుకున్నాం. ఏమన్నా డాల్డా వేసుకున్నాం, ఉందని వేసుకున్నానండి. నెయ్యి కూడా ఉంది, అది ఎందుకులని ఇది వేస్తున్నాను ఉందని.
మనం బటర్ వేయచ్చు,
ఏదైనా వేసుకోండి, బటర్ అయినా నెయ్యి అయినా నూనె, వేడి వేడి నూనె అయినా వేసుకోవచ్చండి. వేడి నూనె వేయాలండి, అప్పుడే కొంచెం మనకు కరకరలాడు.
ఇప్పుడు అడవా
చాలు చాలు చాలేనా?
ఇది కూడా వేస్తాను. నా ఫోన్
పొయ్యి పెట్టేస్తా.
చూసారు కదా, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. దీన్ని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం చక్రాలు అనేవి రెడీ చేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మళ్ళీ జోరుగా కాదు, మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. సో దీన్ని అయితే ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. హాయ్ అండి అందరికీ, ఇక్కడైతే మేము చక్రాలు రెడీ చేస్తున్నాం కదా, దానికోసం అయితే మాకు ఒక సింగిల్ స్టవ్ అయితే ఉంది. దాన్ని అయితే ఇప్పుడు సెట్ చేసేసుకొని దాని మీద మేము చక్రాలు అయితే ఉండాలి దానికోసమే. సో అన్నీ అయితే మేము బయట సెట్ చేసేసుకుంటున్నాం. ఇలాగా మేము మా వరండాలో మొత్తం గ్యాస్ అలాగే ఆ చిన్న స్టవ్ని కూడా తీసేసుకొని అక్కడ పెట్టుకొని అలా బయట వండుకుందాం అనుకున్నాం. ఎందుకంటే ఇంట్లో టైల్స్ ఉంటాయి కాబట్టి మనకి వేడికి పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికోసమే మేము అన్నీ బయట సెట్ చేసుకొని ఇలా కుక్ చేసేస్తున్నాం. సో మా మమ్మీ అయితే ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేస్తుంది. స్టవ్ ఆన్ చేసేసి దీనిపైన ఆయిల్ అయితే వేసేసుకుంటుంది. మనం ఈ స్టవ్ అనేది మేము లాస్ట్ ఇయర్ తీసుకున్నాం. ఇలాగే సేమ్ పండక్కి ఏమన్నా వండుకోవడానికి మనకి గ్యాస్ మీదే అన్నీ నుంచొని వండడం కుదరదు కాబట్టి ఇలాగ వండుకోవడానికి దీన్ని అయితే మేము లాస్ట్ టైం కొన్నాము, లాస్ట్ ఇయర్. సో ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం. చక్రాల పిండి రెడీ చేసేసుకున్నాం. ఇలాగ ముందే మేము పిండి అయితే రెడీ చేసేసుకొని పెట్టుకున్నాం. ఇలా చక్రాల గిద్దలతో మేము మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చక్రాలు అయితే వేసేసుకోవచ్చు. స్టార్ షేప్ కానీ ఇలాగా మేమైతే పెద్ద పెద్దగా ఏం వేసుకోవట్లేదు, ఇలా చిన్న చిన్నగా చక్రాలు అయితే వేసేసుకుంటున్నాం. అలా ఫస్ట్ డే అయితే ఇలాగ మొత్తం పప్పలతోనే సరిపోయింది. ఓన్లీ చక్రాల వరకు వండాం మేము. ఇప్పుడు 3కి స్టార్ట్ అయితే ఒక 5:30 అలా అయిపోయింది. ఇలా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనం ఇలా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా కాల్చేసుకొని 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా వచ్చాయి ఈ చక్రాలు అనేవి కూడా. మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఇలా మేము బయట అంతా ఎంజాయ్ చేస్తూ ఇలా గీసుకున్నాం. నేను, మమ్మీ, మా డాడీ అండ్ తమ్ముడు కలిసి ఇలా వండేసాం. చూసారు కదా, ఇది ఎక్స్ట్రా పిండి, దీన్ని తీసేసి మళ్ళీ ఒక చిన్న ముద్దలాగా చేసేసుకొని దాన్ని పెట్టేసి మళ్ళీ చక్రంలాగా వేసేసుకోవడమే. సో ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా. సో ఈ పిండి అంతా కూడా ఇప్పుడు మనం వండేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అయితే చక్రాల గిద్దల్లో అలా పిండి ముద్ద నేనే పెట్టేసుకుంటున్నాను. ఇలా అయిపోయినవన్నీ మేము ఇంట్లో పెట్టేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని మళ్ళీ రిమైనింగ్తో కూడా మొత్తం ఇలా వండేసుకుంటున్నాం. ఇలా వండేసుకొని మొత్తం రెడీ చేసేసుకున్నాం. చక్రాల తర్వాత మేము చెక్కలు కూడా ఇలా వేసేసుకున్నాం. చెక్కలు అంటే మేము అందులో ఉన్నది మేము చక్రాల గిద్ద కాకుండా ఇంకొకటి పెట్టేసుకొని ఇలాగ చెక్కలు అయితే వేసేసుకున్నాం. ఇవి కూడా చాలా టేస్టీగా వచ్చేసాయి. సో ఇలా అయితే మాకు రెడీ అయిపోయి చూసారు కదా, ఎంత మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఈ చక్రాలు అనేవి. సో పండగ సీజన్లో అందరూ ఇవే చేసుకుంటారు కాబట్టి సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి చెప్పిన కొలతలతో. సో కేజీ శనగపిండికి కేజీ బియ్యం పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇలా రిమైనింగ్ కూడా మొత్తం ఇలా వేసేసుకొని మేమైతే రెడీ చేసేసుకున్నాము. ఈవినింగ్ 5:30 అయిపోయింది. సో 5:30 వరకు మాకైతే అయిపోయింది అనమాట. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే అవన్నీ కూడా ఇంట్లో పెట్టేసేసుకున్నాం. అలాగే స్టవ్ కూడా లోపల పెట్టేసి ఇంకా గ్యాస్ బండ కూడా లోపల పెట్టేసేసుకున్నాం. సో మాకైతే ఇలా ఫైనల్గా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి పండగ సీజన్లో. And subscribe.